హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము తాటి ముంజల గురించి తెలుసుకుందాం. ఎండాకాలం ఉక్కపోతలు ఎంతలా ఇబ్బంది పెట్టినా, వేసవి వడగాలులు విలవిలలాడిపోయేలా చేసినా, సూర్యుడి ప్రతాపం మనల్ని మరింత తాపానికి గురి చేసినా వాటిని కాస్త మరిపించేవి ఈ కాలంలోనూ దొరికే ప్రత్యేకమైన పండ్లు. వాటిల్లో మామిడికాయలతో సమానంగా అందరికీ నచ్చేవి తాటి ముంజలు. మంచు ముక్కలాంటి ముంజల్లో తినడానికి ఏముంటుందని కొంతమంది అనుకుంటారు. కానీ నిజానికి బోలెడన్ని పోషకాలు ఉన్నాయి. శరీరానికి కావలసిన నీళ్లను అందించడం దగ్గర నుంచి క్యాన్సర్ కారకాలను తరిమికొట్టే వరకు ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. ఇప్పటిదాకా అంతగా పట్టించుకోని విశేషాలు ఏమిటో ఒకసారి విన్నారంటే ఈ ఏడు ఎప్పటికన్నా ఇంకాస్త ఎక్కువే లేలేత ముంజలను జుర్రుకొని తినేస్తారు. నిజానికి జామ, మామిడి, అరటి లాంటి పండ్ల సంగతి వేరు, ముంజల విషయం వేరు. ఎక్కువగా సహజసిద్ధంగా మాత్రమే పెరిగే తాటి చెట్ల నుంచి కొబ్బరికాయలాంటి తాటికాయలను దింపడం, వాటిని ఒక దగ్గరకు చేర్చడం, కాయలను కత్తితో కొట్టడం, అబ్బో ఇదంతా కూడా పెద్ద ప్రయాసే. అంతేకాదు, తినడం అంత సులభమేం కాదు. గుండ్రని తాటికాయకు పైన ఉన్న డిప్పను కోయగానే 3 రంధ్రాలు కనిపిస్తాయి. వాటిల్లోనే పసుపు, నారింజ రంగు తొక్కలతో ముంజలు ప్రత్యక్షమవుతాయి. అవి మరీ లేతవైతే వేళ్లతో జురుకోవడము, కాస్త ముదురుగా ఉంటే తీసుకొని తినడము చేస్తుంటాము. ఈ తతంగమంతా ఎలా ఉన్నా చెట్టు మీద నుంచి నోట్లోకి చేరే వరకు ఎంత శ్రమైనా అబ్బా జల్లీ లాంటి ముంజ తినకుండా వేసవి గడిచిపోతుందేమో అంటూ వాటి కోసం ఎదురు చూసే వాళ్ళందరూ. శాస్త్రీయంగా బారోసస్ ప్రాబెల్లి పేరుగా పిలిచే తాటి ముంజల్ని తెల్లని రూపము, చల్లని తీరును బట్టి ఆంగ్లంలో ఐస్ యాపిల్ అని, కన్నడలో తాటి నుంగు, తమిళంలో నుంగు, బంగ్లాలో తాల్, ఇలా ఒక్కో చోట ఒక్కో పేరుతో పిలుస్తారు. పొడి ఉష్ణమండల ప్రాంతాల్లో పెరిగే తాటి ముంజలు దక్షిణ ఆసియాకు చెందినవని చెబుతారు. ముఖ్యంగా భారత్, బంగ్లాదేశ్, శ్రీలంక దేశాల్లో అత్యధికంగా ఉంటాయి ఇవి. ఏప్రిల్ నుంచి జూన్ వరకు విరివిరిగా దొరికే ఈ ముంజలు మన దేశంలో మిగతా ప్రాంతాల కన్నా తమిళనాడు, మహారాష్ట్ర, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ముంజకున్న క్రేజ్ వల్ల పల్లెటూళ్ళతో పాటు పట్టణాల్లోనూ తాటికాయలను తీసుకొచ్చి గుట్టలుగా పోసి అమ్ముతుంటారు. అధిక శాతం నీటిలో ఉండే తాటి ముంజలు కూలింగ్ ఏజెంట్గా పనిచేసి శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తాయి. రోజంతా చురుగ్గా పనిచేయడానికి కావలసిన శక్తిని అందిస్తాయి. తక్కువ క్యాలరీలు, ఎక్కువ కాల్షియం, పీచు, ప్రోటీన్లు, iron, zinc, vitamin C, vitamin A, vitamin E, vitamin K, vitamin B7లతో పాటు తాటి ముంజ ఎండాకాలానికి మంచి సూపర్ ఫుడ్. మరి దీంట్లో ఉండే సోడియం, పొటాషియం ఖనిజాలు శరీరంలో ఎలక్ట్రోలైట్ సమతుల్యతను కాపాడటంలో సహాయపడతాయి. ఎండా వేడిమి కారణంగా మనం కోల్పోయిన పోషకాలను తిరిగి అందిస్తాయి. శరీరాన్ని డీహైడ్రేషన్ నుంచి రక్షిస్తాయి. తాటి ముంజల్లోని నీళ్లు పిల్లలకు, వృద్ధులకు ఎంతో మంచివి. ఎసిడిటీ, మలబద్ధకము, అల్సర్ లాంటి సమస్యలను నివారిస్తూనే జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. గర్భిణీలు మిగతా ఆహారంతో పాటు వీటిని తీసుకున్నారంటే వాంతులు, వికారం వంటి ఉపశమనం పొందవచ్చు. పాలిచ్చే తల్లులు తింటే సమృద్ధిగా పాలు పడతాయి. వేసవిలో దద్దుళ్ళు, స్కిన్ ఎలర్జీ లాంటివి వస్తుంటాయి. ముంజలను తిన్నా, గుజ్జును నేరుగా రాసుకున్నా చర్మం పొడిబారే సమస్య నుంచి కాపాడే నిగారింపును అందిస్తాయి. ఇంకా జుట్టు కూడా సహజసిద్ధమైన కండిషనర్గా పనిచేస్తూ కుదుళ్లను బలంగా చేస్తాయి. అధిక శాతం పొటాషియంతో ఉండే ముంజలు శరీరంలోని వ్యర్థాలను బయటికి పంపడానికి, లివర్ని ఆరోగ్యంగా ఉంచడానికి ఎంతో ఉపయోగపడతాయి. పొటాషియం వల్ల రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. ఇంకా గుండె, కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ముంజలు మంచి ఆహారం. తక్కువ క్యాలరీలు, ఎక్కువ నీళ్లతో సన్నబడటంతో సహాయపడతాయి. పైగా వీటిని తిన్న వెంటనే కడుపు నిండిన భావన కలిగి తక్కువ ఆహారం తీసుకుంటారు. ఆడవాళ్ళు ఎక్కువగా ఎదుర్కొనే మూత్ర సంబంధిత వ్యాధుల నుంచి ముంజలు కాపాడతాయి. వీటిల్లోని యాంటీజెన్ ఇంటిమేటర్ లక్షణాలు యూరిన్ను ఇన్ఫెక్షన్లను దూరం చేస్తాయి. దీంట్లో ఉండే మెగ్నీషియం, ప్రోటీన్లు కండరాలను ఆరోగ్యంగా ఉంచుతూ తిమ్మిర్ల నుంచి ఉపశమనం ఇస్తాయి. లేత ముంజలను పొట్టుతో సహా తినడం వల్ల శరీరానికి కావలసిన పీచు అందుతుంది. యాంటీ హైపర్గ్లైసెమిక్ ఏజెంట్గా పనిచేస్తూ డయాబెటిస్తో ఇబ్బంది పడే వాళ్లకు ముంజలు ఎంతో ఉపయోగపడతాయి. వివిధ రకాల ట్యూమర్లు, బ్రెస్ట్ క్యాన్సర్ కణాలను వృద్ధి చేసే కారకాలను నిర్మూలించే పోషకాలు తాటి ముంజల్లో దండిగా ఉన్నాయి. శ్వాసకోశ ఇబ్బందులతో పాటు దగ్గు తగ్గించడంలోనూ ముంజల పాత్ర ఎంతో ఉంది. పిల్లల్లో, పెద్దల్లో పోషకాహార లోపాన్ని తగ్గిస్తూ ఆరోగ్యానికి అవసరమయ్యే ఎన్నో రకాల పోషక గుణాలతో నిండిన ముంజలను నిజంగా అమృతపాలలే. ఈ ఎండల్లో గొంతును తడుపుకోవడానికి ఎప్పటిలా కృత్రిమైన కూల్ డ్రింకుల బదులు చల్ల చల్లని ముంజలను నోట్లో వేసుకున్నారంటే అటు దాహము తీరుతుంది, ఇటు ఆరోగ్యము బాగుంటుంది.